Hi friends, welcome back to RS Ruchulu. ఈరోజు మనం ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. జస్ట్ 15 మినిట్స్లో ఈ రెసిపీ మీకు తయారైపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి 3/4 కప్పు రైస్ అండ్ దానికి సమాన క్వాంటిటీలో పెసరపప్పును తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి 2 కప్పుల వాటర్ని పోసుకోవాలండి. తర్వాత 1.5 స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రైస్ని కలుపుకొని పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి నుంచి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి సన్నని తరుగు, అలానే 1 స్పూన్ అల్లం సన్నని ముక్కలు వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకోవాలండి. తర్వాత ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత 2 పెద్ద టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమోటాలు మెత్తగా కుక్ అయ్యే వరకు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ కుక్ చేసుకోవాలండి. టమోటాలు మగ్గిన తర్వాత కొద్దిగా ఇంగువను వేసి 2 లేదా 3 సెకండ్ల పాటు వేయించుకోవాలండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ ఉడికే ముందు సాల్ట్ వేసాం కాబట్టి సో చూసుకొని వేసుకోవాలండి. 1 స్పూన్ కారం, అర స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఉడికించిన రైస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 1 గ్లాస్ హాట్ వాటర్ని పోసుకోవాలండి. మరి హాట్ వాటర్ అంటే మరీ ఎక్కువ వేడి ఉండాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేడి చేసుకొని పోసుకోవచ్చు. హాట్ వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత మరొక అర గ్లాస్ వాటర్ని పోసుకొని కలుపుకోవాలండి.
ఇది దగ్గర అయ్యేంత వరకు ఇప్పుడు మనం తాలింపు వేసుకుంటాం. ఈ తాలింపు వలన ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. తాలింపు కోసం మరొక స్టవ్ మీద ఒక కడాయి నుంచి 2 లేదా 3 స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడించాలి. తర్వాత 2 స్పూన్ల వెల్లుల్లి సన్నని తరుగు, అలానే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకపోతే కారం మాడిపోతుంది. సో ఆఫ్ చేసుకున్న తర్వాతనే కారం వేసుకోండి. ఒకసారి రైస్ని బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. తర్వాత వేయించిన తాలింపును కూడా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా హెల్దీ అయిన దాల్ కిచిడి అయిపోయిందండి. సింపుల్ కదా, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఈ దాల్ కిచిడి వేడివేడిగా తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. లంచ్ బాక్స్లోకైనా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.